హలో అండి, చేపలు ఏవైనా సరే పులుసు మాత్రం ఇలా చేసి చూడండి. అసలు చేపలంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది ఇది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను వన్ కేజీ చేపలు తీసుకున్నాను. దానికి సరిపడా చింతపండు నానబెట్టేసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇడ ఇలా చూడండి బాగా కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని మీడియం సైజు రెండు టమాటాలని కూడా కట్ చేసి ఇలా ప్యూరీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో మనం కాల్చుకున్న ఉల్లిపాయలని కూడా పొట్టు తీసి శుభ్రంగా కడిగేసి ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. వీటితో చేపల పులుసు చాలా సాఫ్ట్గా, మృదువుగా, అసలు టేస్ట్ కూడా చాలా చిక్కటి గ్రేవీతో సూపర్గా ఉంటుంది. అలా పేస్ట్లు పక్కన పెట్టుకున్నాక చింతపండు నుండి ఇలా చింతరసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, ఇక్కడ చేపలు వన్ కేజీ అన్నమాట. వాటిని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి బేషన్లో వేసేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే సుమారు ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక్క టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ముక్కలకు ఇవన్నీ బాగా పట్టేలా మిక్స్ చేయండి. ఎందుకంటే చింతపండు రసంలో మనం పచ్చి ముక్కలు వేస్తే కాస్త నీచు వాసన, చప్పదనం ఉంటుంది. కానీ కొద్దిగా ఉప్పు కారాలు ఇలా పట్టించామంటే ముక్క చాలా టేస్టీగా ఉంటుంది, అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న కడాయిని తీసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఒక పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ జీలకర్ర పోపులో వేయించండి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు పచ్చిమిర్చిని కూడా వేసి పచ్చిమిర్చి ను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి పచ్చి వాసన పోయి బాగా మంచి స్మెల్ వచ్చే వరకు వేయించిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి పది పన్నెండు వెల్లుల్లిపాయలని కచ్చా పచ్చా దంచి వేయండి. అది అలా వేగిన తర్వాత రెండు టమాటాలను మనం ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నాం చూడండి, దాన్ని కూడా ఇందులో వేసి బాగా మిక్స్ చేయండి. టమాటా పచ్చిదనం అంతా పోయి ఇందులో నుండి ఆయిల్ పైకి తేలే వరకు నూనెలో బాగా ఉడకనివ్వండి. చూడండి, ఈ స్టేజ్లోకి వచ్చేసరికి టమాటా ప్యూరీని బాగా మగ్గించండి. అప్పుడే టేస్ట్ అనేది అల్టిమేట్గా వస్తుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం చూడండి, కాల్చిన ఉల్లిపాయల్ని గ్రైండ్ చేసుకున్న ఆ పేస్ట్ని కూడా వేసుకొని టమాటా ప్యూరీలో వేసి బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఆల్రెడీ ముక్కలకు కొంచెం పట్టించాము, మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా అది కూడా దృష్టిలో ఉంచుకొని ఉప్పు కారం వేసేయండి. వేసి ఈ పేస్ట్లో బాగా మిక్స్ చేసేయండి. ఉప్పు కారం అంతా వేసిన తర్వాత మూత పెట్టి చూడండి, ఇలా ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యేదాకా మంచిగా ఈ ప్యూరీలని బాగా ఆయిల్లో మగ్గించండి, టమాటో ప్యూరీ, ఉల్లిపాయ ప్యూరీ. తర్వాత ఈ స్టేజ్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతి పొడి. చూడండి, నేను ఇలా మెంతి పొడిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. మెంతి పొడిని కూడా అలా వేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా. ఈ పొడులన్నీ వేసుకొని పులుసులో వేసుకొని బాగా మరగనివ్వండి. పులుసులోకి ఉప్పు కారాలు మసాలాలు అన్నీ బాగుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. పులుసు ఇలా మరుగుతున్న ఈ స్టేజ్లో మనం కాస్త ఉప్పు కారాలు కలిపి పెట్టుకున్నాం చూడండి చేప ముక్కలు, అవి ఇప్పుడు ఈ స్టేజ్లో వేసేయండి. వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని అసలు ఎక్కువ వరకు కలపద్దు, ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనం కొద్దిగా నీళ్ళు మిక్సీ జారు కడిగేసుకున్న నీళ్ళు ఒక కప్పు వరకు నీళ్లు వేసేసి కొద్దిగా కరివేపాకును కూడా వేసి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ముక్కలని బాగా కలపకుండా గరిటెతో ఇలా సైడ్స్ ఇలా అంటూ ఉంటే ముక్కలు అనేది చెదిరిపోకుండా మనకు ము పీస్ అనేది అస్సలు విడిపోకుండా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. తర్వాత ఒక్క టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి దించేయండి. ఒక పూట తర్వాత తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంకా వన్ డే తర్వాత చూసారంటే దీని టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎవరికైనా సూపర్గా కుదురుతుంది. Thanks for watching.